అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీన ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. ధనుసు రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనేది జ్యోతిష శాస్త్రంలో తొమ్మిదవ రాశి. ఇది అగ్నితత్వానికి చెందింది. దీనికి అధిపతి బృహస్పతి. ధనుసు రాశి వారికి స్వతంత్రంగా ఉండడం, సాహసించడం, జ్ఞానం పట్ల ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. అలాగే వీరు నిజాయితీ పరులనే చెప్పుకోవచ్చు. ధైర్యవంతులు, దయాగుణం కలిగిన వారు. అయితే వీరికి కోపం, తొందరపాటుతనం కూడా కొంచెం వీరికి వీక్నెస్లనే చెప్పుకోవాలి. అయితే వీరు ఉదార స్వభావం కలిగిన వారండి. నైతిక విలువలకు చాలా చక్కగా ప్రాధాన్యతను ఇస్తారు. ఆశావాద దృక్పథంతో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలనేటటువంటి మంచి లక్ష్యంతో పోరాడుతూ ఉంటారు. ఇక వీరికి ఉన్నటువంటి బలహీనతల గురించి చెప్పుకున్నాం కదా, ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటారంటే వెంటనే తొందరపడతారు. కోపం, అతి విశ్వాసం కూడా వీరికి ఉన్నటువంటి బలహీనతలని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ రాశి వారు రచయితలుగా, జర్నలిస్టులుగా, అలాగే ఫైనాన్షియల్ అడ్వైజర్లుగా, మంచి ఉపాధ్యాయులుగా, న్యాయవాదులుగా, మంచి ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఈ రంగాలకు చెందిన వాటిలో బాగా రాణిస్తారనమాట. అలాగే ఈ రాశివారు సాధారణంగా ఆరోగ్యంగానే ఉంటారు. కానీ కొంచెం కీళ్ళ నొప్పులతో, నరాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాగే వీరు స్నేహశీలి, నమ్మకస్తులు, భాగస్వామితో కూడా ఏదైనా సమస్యలు వస్తే వెంటనే పరిష్కరించుకోగలిగినటువంటి మంచి తెలివితేటలు ఉన్నవారనే చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున మంచి మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, కొన్ని సవాలు ఎదురైనప్పటికీ మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపటి రోజున వీరికి మంచి ఫలితాలే రాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ప్రేమపూర్వకమైనటువంటి సంబంధాల్లో కూడా వీరికి రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే కొంతమంది వ్యక్తుల సహాయం కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది. మీ లక్ష్యాలపై మీరు దృష్టి సారించే విధంగా కొంతమంది వ్యక్తుల యొక్క సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయండి. అంతేకాకుండా ఎవరికైతే శుభవార్తలు చాలా రోజుల నుండి కొన్ని శుభవార్తలు వినాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా మంచి శుభవార్తలను వినేటటువంటి అవకాశం రేపటి రోజున పూర్తిగా కనిపిస్తుంది. అలాగే భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో మీ సమస్యలన్నీ కూడా చివరి వరకు అదృశ్యమయ్యేలా కనిపిస్తున్నాయి. వీరి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటుంటారు. వీరి గొడవల జోలికి కూడా ఎక్కువగా పోరండి. ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అస్సలు తగ్గరు. మంచివారికి చాలా మంచిగా ఉంటారు, చెడువారికి చెడుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది. ఎవరితో ఎలా మాట్లాడాలనేది వీరికి బాగా తెలుసు. ఇక వీరు ఏదైనా పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టరు. పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి పనిని తప్పకుండా పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున భగవంతుడి అనుగ్రహం చాలా పుష్కలంగా ఉందని చెప్పుకోవాలి. కాబట్టి రేపటి రోజున మీరు నిద్రలేచిన వెంటనే చక్కగా స్నానం ఆచరించి రేపు ఆదివారం కాబట్టి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. స్వామి స్వామి నమస్కార ప్రియుడు, అలాగే అర్ఘ్యప్రియుడు అంటారు. కాబట్టి రేపటి రోజున మీకు వీలుంటే స్వామికి అర్ఘ్యం ప్రసాదించి మీరు సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్రం పఠించుకోండి. ఆగిపోయినటువంటి పనులు కూడా సకాలంలో మీకు పూర్తవుతాయి. అలాగే ఇప్పటి వరకు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి మీ కల కూడా నెరవేరుతుంది. కాలం కలిసి వస్తుంది అంటారు కదా, అలా మీకు తప్పకుండా అదృష్టం అనేది వరిస్తుంది. అలాగే ఈ రాశి వారికి వీరి బంధువుల్లోనే వీరికి శత్రువులు కూడా ఉన్నారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా వీరికి సహాయాన్ని కూడా అందించలేదు. అయితే వీరి దగ్గరకు మాత్రం సహాయానికి చాలామంది వస్తూ ఉంటారు. అయితే సహాయ నిమిత్తమై వీరి దగ్గర ఉన్నది కూడా మొత్తం ఊడ్చేసుకొని ఈరోజు ఏమీ లేనటువంటి పరిస్థితిలో ఉన్నవారు కూడా ఉన్నారు ఈ రాశివారు. కాబట్టి ఈ రాశివారికి ఎంత నిష్కల్మషంగా మంచి మనసుతో ఉంటారో అంతేవిధంగా దైవబలం అనేది కూడా తోడుగా ఉంటుంది. పరమేశ్వర అనుగ్రహం వీరిపై చాలా పుష్కలంగా ఉంది. దానివల్ల వీరికి తగిలేటటువంటి ప్రమాదాలు కూడా చిన్న చిన్న వాటిగా తొలగిపోతాయి. వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అనుకున్నటువంటి కోరికలు కూడా సకాలంలో నెరవేరుతాయి. జీవితంలో తిరుగుండదు. ఇక మీరు ఊహించినటువంటి ధనలాభాలు కలగడం చూస్తారండి. ఇంట్లో కూడా డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. మీ అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయనే చెప్పుకోవాలి. అంతేకాకుండా కుటుంబంలో కూడా రేపటి రోజున అందరూ సంతోషంగా చాలా రోజుల తర్వాత ఒక కుటుంబానికి సంబంధించి సమయాన్ని కేటాయించిన వారవుతారు. అంతేకాకుండా కుటుంబంలో ఉన్నటువంటి విలువలను మరింత ఎక్కువగా పెంచుకుంటారు. అలాగే పెద్దవాళ్లతో చాలా హ్యాపీగా చాలా రోజుల తర్వాత సమయాన్ని కేటాయించి వారితో కూడా ప్రేమానుభావాలతో మెలగడం జరుగుతుంది. ఇక పిల్లలతో కాసేపు సమయాన్ని గడుపుతారు. అలాగే మీ చుట్టూ కొంతమంది శత్రువులు కూడా ఉన్నారు కాబట్టి అలాంటి వారిపై ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే మీ పైన కుళ్ళు కుతంత్రాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దానివల్ల మీకు నరదృష్టి కూడా తలిగి కొంచెం మీరు ఈ మధ్య మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉండడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్త వహించండి. మీకు కనుక నరదృష్టి ఉంటే ఉదయం లేచిన వెంటనే ఉప్పుతో దిష్టి తీసేసుకొని బయటపడేయండి. లేదంటే కుంకుమ కలిపినటువంటి నీటితో దిష్టి తీసుకొని బయటపడేయండి. దానివల్ల మీకున్నటువంటి నరదృష్టి కూడా మొత్తం తొలగిపోతుంది. అలాగే ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక ఈ రాశివారు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారని చెప్పి అనుకున్నాం కాబట్టి అందులో మొట్టమొదటిది, ఎవరైతే కొత్త ఇల్లును కొనుగోలు చేయాలనుకున్నా, కట్టుకోవాలని చెప్పి అనుకున్నా, కొత్త స్థలాన్ని కొనాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా మీకైతే మీ కల నెరవేరుతుందనే చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి పనులు జరగడం కానీ, అందుకు సంబంధించినటువంటి వివరాలు మీరు తెలుసుకోవడం కానీ, లేదంటే కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉండడం కానీ జరుగుతుందన్నమాట. ఇక మరొక శుభవార్త ఏమిటంటే, వివాహం కాని వారికి ఖచ్చితంగా రేపటి రోజున వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం చూస్తారు. కాబట్టి ఈ శుభవార్తలు రేపటి రోజున మీరు వినడం తప్పక జరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో మంచి ఇబ్బందులు లేకుండా లాభాలు అయితే వస్తాయి. విద్యార్థులకైతే మంచి జీవితం ఉంటుంది. అనుకున్నటువంటి కల కూడా త్వరలోనే నెరవేరుతుంది. మంచి విద్యను కూడా మీరు అభ్యసిస్తారు. ఇక ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఒక జీవితం అయితే రాబోతున్నటువంటి రోజుల్లో మరొక జీవితం అనే చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున పరమేశ్వర అనుగ్రహం కోసం మీరు చేయవలసినటువంటి పనులు మీరు ఏదైతే చేస్తారో అది అంటే మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఓం నమ శివాయ అనేటటువంటి ఈ నామాన్ని ఉచ్చరించుకుంటూ మీ పనిని మీరు చేసుకుంటూ ఉండండి. ఇంట్లో కూడా రేపటి రోజున గొడవలు పడకండి. ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. అలాగే రాబోతున్నటువంటి రోజుల్లో అధిక ధనలాభం అయితే మీ పనుల్లో మీకు కలుగుతుంది. ఇంట్లో ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి. అలాగే మీ భవిష్యత్తు గురించి ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. జీవితంలో ఏదైనా సాధించాలనేటటువంటి గొప్ప సంకల్పం కూడా మీలో నిండుగా ఉంది. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు. అయితే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఏ బాధపడాల్సినటువంటి అవసరం లేదు. కష్టానికి తగినటువంటి ఫలితాన్ని మీరు తప్పక చూస్తారండి. మీరు ఎవరినీ కూడా మోసం చేయరు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. నిష్కల్మషంగా నిస్వార్థమైనటువంటి మనసుతో ఉంటారు. కాబట్టి మీరు ఏది కూడా టెన్షన్స్ పడాల్సినటువంటి అవసరం లేదు. మీ మనసు వెన్నపూస లాంటిది. అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి మరి మీలాంటి వారికి ఎందుకండి అన్యాయం జరుగుతుంది? ఒకవేళ అన్యాయం జరిగినా కూడా భగవంతుడు చూస్తూ ఊరుకోడు. కాబట్టి చిన్న చిన్న విషయాలకు ఆలోచించకుండా, టెన్షన్ పడకుండా, బాధపడకుండా మనసును కొంచెం నిర్మలంగా ఉంచుకొని ప్రశాంతంగా ఉండండి. కాబట్టి మీకు తెలియనటువంటి ఏ శక్తి మిమ్మల్ని నడిపిస్తుందో తెలుసుకోండి. అదే భగవంతుని యొక్క అనుగ్రహం అని తెలుసుకోండి. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా వెళ్ళండి. పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి తెలుసుకోండి. ఆపద వచ్చినా కూడా పరమేశ్వరుని తలుచుకోండి. అలాగే రోజులు ఎలాగో గడిచిపోతూ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా మీరేంటంటే దైవాను దైవానుగ్రహాన్ని పొందడం కోసం ప్రతిరోజు కూడా మీరు పూజ చేసినా చేయకపోయినా కనీసం మీ ఇష్టదైవ నామస్మరణం చేసుకున్నా చాలు. లేదంటే కులదేవతారాధన, కులదేవ కులదైవం యొక్క నామస్మరణ చేసుకున్నా మంచిదే. అలాగే డబ్బుకు కూడా మీకు ఎటువంటి సమస్యలు లేవు. ముఖ్యంగా ఈ రాశివారు ఏ జి అనే అక్షరంతో ఎవరైతే పేర్లు మొదలవుతారో అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు ఏదైనా కొన్ని నష్టాలు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పేర్లతో వచ్చే వాళ్ళందరినీ కూడా అనుమానించమని కాదర్థం. కొంతమంది వ్యక్తులతో ఈ పేర్లతో ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక పరమేశ్వర అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శివానుగ్రహం కోసం మీరు శివాభిషేకం చేసుకోవడం, అలాగే ప్రతిరోజు కూడా చక్కగా వీలుంటే శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుంటూ ఉండడం వల్ల కూడా బాగుంటుంది. సోమవారం అలాగే బుధవారం మీరు ఏదైనా ఒక కొత్త పనిని మొదలు పెట్టాల పెట్టాలనుకుంటే ఆ రోజుల్లో మొదలు పెట్టండి. ఇక అలాగే ఈ రెండు రోజుల్లో ఏంటంటే ఆకుపచ్చ రంగు బట్టలు అసలు వేసుకోకండి. దానివల్ల మీకు కొంచెం అంటే ప్రతికూలతలు కనిపించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏదైనా కానీ అంటే కొన్ని రోజులుగా మీరు జరగడం లేదనేటటువంటి పనిని కూడా తప్పకుండా జరగడం కూడా చూస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీ మనసును నిర్మలంగా ఉంచుకొని రేపటి రోజున మీ పనులన్నీ కూడా సకాలంలో జరగడానికి ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండండి. కుటుంబంతో సంతోషంగా ఆనందంగా కాలాన్ని గడుపుతూ గడుపుతూ మీ జీవితాన్ని కూడా ఆనందమయం చేసుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. అలాగే మీకు ఎటువంటి సంకల్పం ఉన్నా, ఏ కోరిక ఉన్నా కానీ రేపటి రోజున తప్పకుండా ఉదయం కానీ సాయం సంధ్యా సమయంలో కానీ ఇంట్లో దీపం పెట్టుకొని మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని భగవంతుడి దగ్గర చెప్పుకోండి. వీలుంటే రేపటి రోజున ఏదైనా కానీ ఒక చిన్న నైవేద్యంగా బెల్లం ముక్క కానీ లేదంటే మీ శక్తి మేర ఏదైనా నైవేద్యం చేసి పెట్టి చక్కగా మీ మనసులో ఉన్నటువంటి మాటను భగవంతుడికి చెప్పుకోండి. నమ్మకంతో భక్తితో మీ మనసులో ఉన్నటువంటి మాటలను పూర్తిగా భగవంతుడికి నిమగ్నం చేసి అన్నీ కూడా చెప్పేశాం, ఇక మా మనసులో ఎటువంటి బాధ లేదనేటటువంటి ధైర్యాన్ని ఎప్పుడైతే మీరు కలిగి ఉంటారో అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది.